ఏదైతే బీజేపీ నాయకుడు తన్వీందర్ సింగ్ మన రాహుల్ గాంధీ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను ఈరోజు మన బాసర్లో, అదేవిధంగా ముధోల్లో, అదేవిధంగా ఏదైతే మన లోకేశ్వరం మండలం ఉందో లోకేశ్వరం మండలంలో, అదేవిధంగా మన కుబీర్ మండలంలో కూడా పెద్ద ఎత్తున అక్కడ మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆందోళన కార్యక్రమాలు చేసిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే తన్వీందర్ సింగ్ది దిష్టి బొమ్మ అక్కడ చేసి దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా మన తాండూరు మండలంలోని చంద్రకాంత్ యాదవ్ గారు, అదేవిధంగా గోవింద్ పటేల్ గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఈ నిరసన కార్యక్రమం అక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా కుబీర్ మండలంలో కూడా నాయకులందరూ కలిసి అక్కడ పెద్ద మొత్తంలోనే ఈ కార్యక్రమానికి అక్కడ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున అక్కడ నిరసనలు వ్యక్తపరిచిండ్రు. అక్కడ నుంచి భైంసా రూరల్లో, అదేవిధంగా భైంసా టౌన్లో, అదేవిధంగా ముధోల్ కేంద్రంలో కూడా ఈరోజు భారీ ఎత్తున అక్కడ ఉన్నటువంటి గంగారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గంగారెడ్డి గారు మాట్లాడుతూ ఏదైతే బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటని, వెంబడే సిగ్గు తెచ్చుకొని ఈ బీజేపీ పార్టీ నుండి అతనికి సస్పెండ్ చేసి, ఏదైతే బీజేపీ పార్టీ నుండి బర్తరఫ్ చేసి అతనికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలి, వెంబడే కఠిన కారాగార శిక్ష విధిస్తూ అతనికి జైలు పాలు చేయాలని అక్కడ గంగారెడ్డి గారు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ప్రేమనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ ముధోల్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ తాలూకా ఇన్ఛార్జి గౌరవ మాజీ ఎమ్మెల్యే నారాయణ పటేల్ గారి ఆదేశానుసారం ఏదైతే రాహుల్ గాంధీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన తల్విందర్ సింగ్ను అరెస్ట్ చేయాలని ఈ బీజేపీ గవర్నమెంట్ మోడీ కానీ అమిత్ షా కానీ వాళ్ళకు ఎటువంటి ఖండన చేయకుండా బహిరంగంగా మర్డర్ చేస్తా, ఇందిరాగాంధీని చేసినట్టు నేను హత్య చేస్తా అని చెప్పి అంత బహిరంగంగా మాట్లాడుతుంటే ఒక దేశ నాయకుడు రాహుల్ గాంధీని పట్టుకొని అట్లా అంటుంటే రక్షణ లేదు, కనీసం ఖండన లేదు ఈ బీజేపీ గవర్నమెంట్. మరి సాధారణ పబ్లిక్ మీరు ఏం రక్షణ కల్పిస్తారు అని చెప్పేసి తెలియజేస్తూ నిరసన చేస్తూ ఈ తల్విందర్ సింగ్ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్నాం ముధోల్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. జై కాంగ్రెస్. అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.